ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken masala.
Anakapalle పట్టణంలో భయంకరమైనటువంటి దృశ్యం. ఒక్కసారిగా ఆ చూసినటువంటి ప్రజలందరూ కూడా, స్థానికులందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఎన్నడూ చూడని విధంగా ప్రకృతి వైపరీత్యం చోటు చేసుకుంది అక్కడ. స్థానిక ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణంలో ఒక్కసారిగా టొర్నడో తరహా సుడిగుండం ప్రత్యక్షమైంది. సుమారు వంద అడుగుల ఎత్తులో గాలి సుడులు తిరుగుతూ ధూళి మేఘాన్ని ఆకాశం వైపు తీసుకువెళ్లడం స్థానికులను విస్మయానికి గురిచేసింది. సాధారణంగా అమెరికా లాంటి దేశాలలో కనిపించేటువంటి టొర్నడోలను తలపించేలా ఈ సుడిగుండం ఏర్పాటుతో స్టేడియం పరిసరాల్లో ఉన్న ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. ఒకసారి మనం విజువల్లో కూడా చూడొచ్చు అది ఎంత భారీగా వచ్చిందో. అప్పుడప్పుడు సుడిగుండాలు రావడం సహజమే, మన దగ్గర చూస్తుంటాం, కానీ అవి చిన్న చిన్నగా ఉంటాయి. కానీ ఇంత భారీ స్థాయిలో సుడిగుండాలు రావడం అనేది అక్కడ ఎప్పుడు కూడా జరగాలని చెప్తున్నారు. జీవితకాలంలో ఇలాంటి దృశ్యం చూడలేదంటూ కూడా అక్కడ వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ అరుదైనటువంటి ఘటన పైన వాతావరణ నిపుణులు స్పందించారు. దీనిని డస్ట్ డెవిల్గా అభివర్ణించారు. తీవ్రమైనటువంటి ఎండల వల్ల భూమి ఉపరితలం అధికంగా వేడెక్కినప్పుడు అక్కడి గాలి వేగంగా పైకి లేస్తుంది. పైనున్నటువంటి చల్లని గాలి కిందకు రావడానికి ప్రయత్నించేటప్పుడు ఏర్పడేటువంటి పీడన వ్యత్యాసం వల్ల గాలి ఇలా సుడులు తిరుగుతూ పైకి వెళ్తుందని కూడా స్పష్టం చేశారు. ఇక అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఆస్తి నష్టం కానీ ఏది కానీ సంభవించలేదు. కాగా ప్రజలు తమ మొబైల్ ఫోన్లలో వీటిని చిత్రీకరించుకున్నారు. ఆ దృశ్యాలన్నింటినీ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆకాశాన్ని తాకుతున్నట్లుగా ఉన్న ఆ ధూళి సుడిగాలిని చూసి నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో రావడం అనేది ఆశ్చర్యం కలిగించింది. ఇలాంటి కామన్ ఇతర దేశాల్లో చాలా చిన్నది, ఇది చిన్న సుడిగుండం. వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద టొర్నడోలు భూమి ఆకాశం కలిపేసినట్టుగా అందులో మనుషులను చంపేస్తుంది, కార్లు లేపుకొని వెళ్తుంది, బిల్డింగ్లు అన్నీ కూడా తొలుచుకొని వెళ్తుంది. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి కాదు, ఇది చిన్నదే. బట్ మన ఏరియాలో ఇలాంటిది రావడం అనేది కొంత పెద్ద విషయమే. ఇంతసేపు ఎక్కడో ఒక దగ్గర పంట పొలాల వద్ద అటువైపు చిన్న చిన్నగా వస్తుంటాయి, కానీ ఇక్కడ ఊర్లో గ్రౌండ్లో ఇంత భారీ స్థాయిలో ఆ సుడులు తిప్పుకుంటూ వచ్చినటువంటి పరిణామం అయితే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఒకసారిగా భయాందోళనకు గురి చేసింది. ఎందుకంటే అది పెరుగుతూ పెరుగుతూ ఇంకా పెరిగి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తీసుకువస్తుందా అని కూడా అక్కడున్న వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. కానీ అలాంటిది లేదు, కొంతమేరకు ఉండి సుడిగాలి వెళ్ళిపోయింది, దీంతో ఊపిరి పీల్చుకున్నారు. ఏదేమైనా కూడా ఇలాంటి దృశ్యం అక్కడ కనిపించడంతో అయితే కొంత భయాందోళన చెందిన కొంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఆ వీడియోను రికార్డ్ చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో పెడుతున్నారు.